మాల్దీవుల్లోని ప్రధాన పర్యాటక ఆకర్షణలో సీ ఆఫ్ స్టార్స్ ఒకటి. ఇది చాలా మందికి ఒక మిస్టరీ. నింగి నుంచి నేలకు దిగొచ్చిన నక్షత్రాలు సముద్రపు నీటిలో తేలుతున్నట్లు చీకట్లో హిందూ మహాసముద్రం ఇక్కడ నీలి రంగులో మెరుస్తూ ఉంటుంది. తీర ప్రాంతం గుండా చిన్న చిన్న నక్షత్రాల మాదిరి బిందువులు అలలతో బీచ్ లో గంతులు వేస్తున్నట్లు అనిపిస్తుంది. మాల్దీవుల్లో అత్యంత ఎక్కువ మంది పర్యాటకులను ఆకర్షించే ప్రాంతాల్లో ఇది కూడా ఒకటి. ఇంటర్నెట్ లో ఈ సుందర దృశ్యాలను చూసి పర్యాటకులు ఆ ప్రాంతానికి వెళ్లాలని, ఆ సుందర దృశ్యాన్ని కనులారా చూడాలని ఆశపడుతున్నారు. కానీ ఆ సీ ఆఫ్ స్టార్స్ ఖచ్చితంగా ఎక్కడ ఉన్నాయనేది ఎవరూ చెప్పలేరు. ఎందుకంటే సీ ఆఫ్ స్టార్స్ అన్నది నిజానికి నిజం కాదు. బయోలుమినిసెంట్ ప్లాంక్టన్ వల్ల సముద్రంపై మ్యాజికల్ లైట్స్ ఏర్పడుతున్నాయి. అదే sea of stars. Bioluminescent plankton కారణంగా అలల పొంగులో మెరిసే వెలుగు జిలుగులు పర్యాటకులను ఆశ్చర్యానికి గురిచేస్తున్నాయి. బయోలుమినిసెంట్ సెంటర్ అనేది రసాయనిక ప్రతిచర్య. దీని ద్వారా కాంతి తరంగాలు ఉత్పత్తి అవుతూ ఉంటాయి. ప్లాంక్టన్ అనేది సూక్ష్మ జీవుల సమూహ పదం. వాటి కదలికలను అవి నియంత్రించుకోలేవు. ప్రవాహాలలో అవి తేలియాడుతూ ఉంటాయి. మాల్దీవుల్లో ఏ ప్రాంతంలోనైనా బయోలుమినిసెంట్ ప్లాంక్టన్లను చూడగలిగే అవకాశం ఉన్నప్పటికీ వాధు దీవి పర్యాటకులను ఎక్కువగా ఆకర్షిస్తుంటుంది. వారి ద్వారా వచ్చే ఆదాయంతో స్థానికంగా గ్రోసరీ షాపులు, కేఫ్లు వంటివి ఏర్పడ్డాయి. వాధు మాదిరి మాల్దీవుల్లో ఉన్న 188 జనావాసుల ద్వీపాలు చాలా చిన్నవి. ద్వీప గ్రామాల్లోని బీచ్లలో ఉండే కటిక చీకటి తేలిగ్గా బయోలుమినిసెంట్ ప్లాంక్టన్ గుర్తించేలా చేస్తుంది.